Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Citymarketలో ఉన్న Ramakrishna sareesలో ఉన్నామండి. Shop number one twenty వస్తుంది. Guntur Vasavi wholesale cloth market పక్కన సిటీ మార్కెట్ ఉంటుందండి. అండ్ అడ్రస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. వేరే సిటీ వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా మీరు బస్ స్టాండ్ దగ్గర దిగి వాసవి క్లాత్ మార్కెట్ అంటే ఎవరైనా దింపుతారండి. దాని పక్కన సిటీ మార్కెట్ ఉంటుందన్నమాట. జస్ట్ వాల్ ఆనుకొని ఉంటుంది. అందులో షాప్ నెంబర్ వన్ ట్వంటీ అండి. ఎవరికైనా ఇంకా అడ్రస్ క్లారిటీగా లేకపోతే షాప్ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేసేయండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా cottonsarees collection షేర్ చేస్తున్నామండి. కాటన్లో కూడా మంచి వెరైటీస్ అయితే వచ్చాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి Guntur Citymarketలో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి. మారుతి కార్ షోరూమ్ ఆపోజిట్ అండి. మన వైపు నేమ్ బోర్డు వచ్చేసి తెలుగులో ఉంటుంది. ఇంకోటి కూడా ఏంటంటే మనం రెగ్యులర్గా చెప్తూనే ఉన్నామండి. చెప్తున్నా కానీ పాపం జనం అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకని డ్రై ఫ్రూట్స్ అయితే మెయిన్ ఎంట్రన్స్లో ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపే మన షాప్ ఉంటుందండి. శారీస్ చూపిద్దామా? కాటన్, ప్యూర్ cottonsarees ఇవి.
ఓకే, మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోయినా కాంటాక్ట్ చేయండి, మీకు చెప్తారు, గైడ్ చేస్తారు.
కాల్ చేసినా చెప్తాను.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా, ప్యూర్ కాటన్ అమ్మా.
ప్యూర్ కాటన్ అండి. అండ్ కలంకారీ బోర్డర్, పళ్ళు పళ్ళు బ్లౌజ్, ఇంకా కలంకారీ డిజైన్ వస్తుంది.
అవును, కలంకారీ ఇలా వస్తుందమ్మా. పూర్తిగా ఓపెన్ చేస్తే శారీ పోలింగ్ రాదని చెప్పేసి కొంచెం ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
కలర్ కూడా చాలా సూపర్బ్ ఉందండి, కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ. ప్యూర్ కాటన్స్ వచ్చేస్తాయి. ఈ వీటిలో కలర్స్ అలా ఏమైనా వస్తాయండి? డిఫరెంట్ డిజైన్స్ అయినా?
కలర్స్ డిజైన్ అయితే మారుతుందమ్మా.
ఓకే,
అంటే కింద మారుతుంది చూడు, ఫ్లవర్ డిజైన్ అలా డిజైన్ మారుతుంది, కలర్ మారుతుంది.
ఇంకా బోర్డర్ కలరే బ్లౌజ్ పళ్ళు.
బ్లౌజ్ అని పళ్ళు వస్తుంది.
ఓకే, అండ్ కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవి సెట్ కింద వస్తాయండి?
సెట్కి వచ్చేసి టెన్ వస్తాయమ్మా. ఏదంటే ఇలా Box packing వస్తుంది మనకు వచ్చేసి.
Ten pieces. ఆహా, ఓకే,
అలా బాక్స్లో టెన్ వస్తాయి. ఆ టెన్ అయితే మనం చూపిస్తాము.
టెన్ టెన్ డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ కలర్స్ అన్నీ మారిపోతాయి.
ఓకే,
డిజైన్ డిజైన్కి సంబంధం ఉండదమ్మా.
ఇవి ప్రైస్ ఎట్లా ఇస్తున్నామండి?
దీని ప్రైస్ వచ్చేసి మూడు వందల ఎనభై ఐదు అమ్మా.
Three eighty five.
అవునమ్మా, ఐదు వందల రూపాయల శారీ మూడు వందల ఎనభై ఐదుకే ఇస్తున్నాము.
Okay okay, బాగున్నాయి.
మనం మల్మల్ కాటన్ వీడియోస్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇంకా కూడా ఈ రోజు కూడా బుక్ చేసుకున్నారు. ఇప్పుడు టైం లేక మనకి ఇలా డిజైన్ మారి
ఈ షాప్లో కాటన్స్ చాలా బాగుంటాయండి. హ్యాండ్లూమ్ వెరైటీస్ కానీ కాటన్స్ కానీ చాలా బాగుంటాయి. వాటితో పాటు మీకు బ్లౌజ్ పీసెస్ ఉంటాయి అండ్ శారీ పెట్టికోట్స్ ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, అన్నీ కూడా అవైలబుల్లో ఉంటుందండి.
ఇలా టెన్ కలర్స్ వస్తాయమ్మా. బాక్స్ వచ్చేసి టెన్ కలర్స్ చూపించాం.
ఓకే
అంటే డిజైన్ బ్లౌజు ఒకటే లా కాకుండా డిఫరెంట్గా వస్తుంది.
ఓకే, ఒకసారి క్యాటలాగ్ చూపిద్దామా అండి?
అండ్ మీకు ఈ లాస్ట్ ఫైనల్ శారీ పెట్టిన దానికి మీరు క్యాటలాగ్ చూసుకోవచ్చు.
ఈ శారీ పిక్ అమ్మ ఇది.
ఓకే, సూపర్ ఉందండి. మీరు ప్యాటర్న్ చూడొచ్చు, డ్రైప్ చేసుకున్నా కూడా ఇంతే మంచి లుక్ వస్తుంది.
వాష్ చేసినా కానీ వాషింగ్ మిషన్లో వేసినా కానీ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుందండి.
Only three hundred and eighty five rupees, shipping charge అనేది అడిషనల్గా ఉంటుందండి.
ఎక్స్ట్రా ఉంటుందమ్మా.
నెక్స్ట్ కలెక్షన్ అండి, కాటన్లోనే ఇంకొక వెరైటీ.
హెవీ క్వాలిటీ వస్తుందమ్మా. అంటే ఇప్పుడు ఈ సారీ మనం ఏంటంటే మల్మల్ కాటన్, మామూలు కాటన్ అన్ని వీడియో చే వీడియో చేసాము, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుందమ్మా.
ఓకే
హెవీ క్వాలిటీ వస్తుంది, కాస్ట్ మాత్రం రీజనబుల్గా ఉంటుంది. ఇదైతే మాత్రం ఆఫర్ వీడియో అమ్మా.
ఓకే all over sari.
sari అంతా ఇలా వస్తుంది, పళ్ళు ఇది వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
Okay, సెల్ఫ్ కలర్ పళ్ళు అండి, blouse contrast.
బ్లౌజ్ కూడా మీటర్ వస్తుంది, బొద్దుగా ఉన్న హైట్గా ఉన్నా సరిపోతుంది.
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుందండి చక్కగా. అండ్ మనకి శారీ కూడా చాలా బాగుండింది అనమాట. ఇవి సింగిల్ సింగిల్ డిజైన్స్ ఏనా అండి?
Single single design అన్నమ్మ.
Single single designs.
ఇదిగో ఈ డిజైన్కి ఈ డిజైన్కి సంబంధం ఉండదు.
లైక్ మనకి ప్రింట్ అనేది కాంతా వర్క్ లాగా ఇచ్చారండి. మీరు శారీలో చూసినట్టయితే ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుంది ఇంక్లూడెడ్.
ప్రింట్ కూడా పోయే ప్రింట్ కాదమ్మా, ఇలా డిజైన్ డిఫరెంట్గా ఇస్తాడు.
బ్లౌజెస్ కాంట్రాస్ట్లో ఇస్తారు. మనకు ఆ ఫ్లవర్ లీఫ్ కాంబినేషన్స్ ఉన్నాయి కదండి, వాటికి తగ్గట్టుగా బ్లౌజ్ వస్తాయి.
ఎంత బొద్దుగా ఉన్న వాళ్ళకైనా కానీ బ్లౌజ్ సరిపోతుంది.
కాస్ట్ రేంజ్ ఎట్లా ఉంటుందండి?
ఇది వచ్చేసి ఐదు వందల ఐదు రూపాయలమ్మా. ఐదు వందల యాభై ఐదు ఐదు వందల ఐదు రూపాయలే పెట్టాము.
Okay, five hundred and five rupees అండి.
అవునమ్మా.
షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా ఉంటుంది. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే కంపల్సరీగా విజిట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ కనకాంబరం షేడ్ వస్తుందండి, పీచ్ కలర్, ఎల్లో షేడ్,
ఇలా టెన్ శారీస్ వస్తాయమ్మా.
ten saris వస్తాయి.
బాక్స్కి వచ్చేసి టెన్ వస్తాయి. టెన్ ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే
క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీ వస్తుందమ్మా. వాషింగ్ మిషన్లో వేసుకున్నా కానీ ఏ నో ప్రాబ్లం.
ఓకే, మనకి క్వాలిటీ కూడా హెవీ ఉన్నాయండి, ప్యూర్ కాటన్స్ వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, చిన్న ప్రింట్ అనమాట, మ్యాంగో డిజైన్తో వస్తుంది.
కొంచెం పెద్దవాళ్ళు వేసుకుంటానికైనా, పెద్దవాళ్ళు ఏంటంటే మనం మల్మల్ కాటన్ వీడియో చేసామమ్మా, అప్పుడు ఏంటంటే ప్రింట్లు చిన్నవి ఉన్నాయా చిన్నవి ఉన్నాయా అని చెప్పేసి చాలామంది పెద్దవాళ్ళు అడిగారు. ఇలాంటి పెద్దవాళ్ళకైతే బాగుంటాయమ్మా.
ఓకే, చిన్న బోర్డర్ అండ్ ప్రింట్ కూడా చిన్న డిజైన్తో వస్తుందండి. పళ్ళు.
ఇలా శారీ వస్తుంది, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, మీటర్ వస్తుంది బ్లౌజ్ కూడా.
ఓకే, అండ్ దీనికి సెల్ఫ్ బ్లౌజ్. ఓకే, సెల్ఫ్ కాంబినేషన్, సేమ్ శారీలో వచ్చిన బోర్డర్ మనకి హ్యాండ్స్కి ఇచ్చేసారు.
ఎంత హ్యాండ్స్కి ఇచ్చాడు.
ఇవి సేమ్ ప్రైస్ రేంజ్ అండి, మారుతుందా?
లేదమ్మా, ప్రైస్ మారుతుంది, చెప్తాను.
మారుతుందా? ఓకే, ఇవి పేస్టల్స్ ఏ ఉంటాయండి మీకు colours.
ఇక ఇలా డిజైన్
Green, parrot green, lavender, చీకు కలర్ అండి. అండ్ ఇది కూడా చూడండి బాగుంది.
కలర్స్ అన్నీ కూడా పేస్టల్ మ్యాచింగ్స్ అండి, యూనిక్గా ఉన్నాయి.
అమ్మ ఇంగ్లీష్ కలర్ చార్ట్ వస్తుంది, ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం ఉండదు.
ఓకే,
ఈ టెన్ కలర్స్.
ఇవి ప్రైస్ ఎట్లా అండి?
ఇది వచ్చేసి ఐదు వందల యాభై ఐదు, ఐదు వందల పదిహేనే పెడుతున్నామమ్మా.
ఫైవ్ ఫిఫ్టీన్ వస్తుంది.
అవును,
ఓకే, ఫైవ్ ఫిఫ్టీన్ రూపీస్ అండి, ఫైవ్ వన్ ఫైవ్ అనమాట. మీకు సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ కొంచెం అడిషనల్ అవుతుందండి. మీరు టూ త్రీ తీసుకున్నారంటే షిప్పింగ్ కూడా కలిసి వస్తుంది.
షిప్పింగ్ కలిసి వస్తుంది. ఇంకోటి ఏంటంటే అమ్మ, లోకల్ కస్టమర్స్ అయితే షాప్కి విజిట్ చేస్తే మీకు క్వాలిటీ కూడా తెలుస్తుంది. మనం చెప్పేదానికన్నా కూడా వాళ్ళు చూసిన దానికి డిఫరెంట్గా ఉంటుంది మేడం. అందుకని చెప్పేసి లోకల్ కస్టమర్స్ అయితే షాప్కి విజిట్ చేయండి, ఒకసారి క్వాలిటీ చూసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బ్లౌజులు, శారీ పెట్టి కోట్స్, ఫాల్స్ ఉన్నాయి. మన షాప్లో శారీస్ కొన్న వాళ్ళకి అవి కూడా మ్యాచింగ్ చేసుకొని వెళ్ళొచ్చు.
మీరు చక్కగా అలా మిక్స్ అండ్ మ్యాచ్ అలా చేసి తీసుకోవచ్చు. లేదు కొరియర్ వాళ్ళకి కావాలి అన్నా కూడా మేడం మీకు మ్యాచ్ చేసి పంపిస్తారండి, మీకు నీడ్ ఉంటే.
మనమైనా మ్యాచ్ చేసి పంపిస్తాము.
ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్రాండెడ్ కాటన్ వస్తుంది.
అమ్మ ఇది కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది.
ఓకే, సెల్ఫ్లో కొంచెం లైట్ కాంబినేషన్.
అవును, లైట్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే, బోర్డర్ కూడా మనకి కొంచెం షిబోరి టైప్ ఇచ్చారు.
కానీ మీనా కాటన్ మీనా కాటన్ అంటారు జనం, లేడీస్. మీనా కాటన్ కన్నా హెవీగా ఉంటుంది మేడం క్వాలిటీ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే, అండ్ పళ్ళు కూడా పెద్ద పళ్ళు అండి, మ్యాంగో డిజైన్తో.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది,
బోర్డర్లో ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్తో వచ్చింది.
థిక్ కలర్ ఇస్తారు. పళ్ళు కూడా చాలా ఇచ్చారు, ఇది ఇక్కడ దాకా ఇచ్చాడు,
ఓకే, ఫోల్డింగ్లో ఉందండి, అది కాటన్స్ కదా, ఫినిష్ పోతుంది.
ఫోల్డింగ్లో ఉంది,
అలాగే ఆల్ ఓవర్ శారీ వచ్చి మనకి ఇలా వస్తుంది చిన్న డిజైన్తో.
ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తాడు.
ఓకే, పేస్టల్ కలర్ బ్లౌజ్ అండి.
ఇదిగో
ఓకే, బాగుంది.
దీని క్యాట్లాగ్, దీనికి కూడా కింద డిజైన్ బోర్డర్ మారుతుంది చూడండి ఒకసారి, అలా డిఫరెంట్గా.
ఓకే, వైలెట్ అండి, ప్రెసెంట్ ఫుల్ ట్రెండ్లో ఉన్న కలర్. గ్రీన్. ఇవి కూడా బాక్స్కి టెన్ అండి?
బాక్స్ టెన్ వస్తాయమ్మా,
టెన్. షిక్కు కలర్ అండి. కలర్ మ్యాచింగ్స్ కూడా చూడండి చక్కగా ఉన్నాయి. పింక్ కలర్ అండి, రాణి పింక్. మనకి సింగిల్ డిజైన్ టూ కలర్స్ వచ్చాయండి ఇందులో అయితే. ఇది కూడా బాగుంది, ఇక్కత్ టైప్లో ప్రింట్ ఇచ్చారు. ఎల్లో, బ్రైట్ ఎల్లో అండి. Wine colour, dark shade. And next one beautiful pink colour,
orange వస్తుంది.
orange. Okay,
దేనికి అది బోర్డర్ కింద మారిపోతుంది, డిఫరెంట్గా ఉంటుంది అమ్మా ఐటమ్ మాత్రం.
కాస్ట్ అండి
కాస్ట్ వచ్చేసి ఇది మనం ఐదు వందల యాభై ఐదు అమ్మింది, ఇరవై ఐదు వందల ఇరవై ఐదేనమ్మా.
ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇప్పుడు.
అవునమ్మా,
ఓకే, మీకు ఆఫర్లో వస్తుందండి five hundred and twenty five rupees each sari. And next అండి, ఇవన్నీ వైట్ బేస్తో వస్తాయండి మీకు.
వైట్ బేస్తో వస్తుందమ్మా. ఇలా బాందిని స్టైల్ వస్తుంది, కింద ఏమో ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే
కానీ చాలా మంది అయితే వైట్ అయితే లేడీస్ చాలా బాగా అడిగారు, కానీ మన దగ్గర ఒకటే బాక్స్ వాడు శాంపిల్కి వేసాడని చెప్పేసి అయిపోయింది. ఇదైతే మాత్రం రీస్టాక్ అయింది, ఎన్ని కావాలంటే అన్ని మాత్రం అందించగలము.
okay, only whites.
అవునమ్మా, ఇది వచ్చేసి ఆరు వందల రూపాయలు మనం అమ్మిన శారీ అమ్మ, ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రం.
Okay, five eighty five.
అవునమ్మా, ఇదిగో బ్లౌజ్ వచ్చేసి ఇది
Okay, బ్లౌజ్ కూడా మనకి వైట్ శారీ మీద ఏదైతే ప్రింట్ వస్తుందో అదే కలర్ చిన్న చిన్న బుట్టి ఇస్తారు.
కొంచెం, అవును,
బాగుంటుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉంటుందండి శారీ కూడా, బాగుంటుంది, క్లాసీగా ఉంటుంది.
కానీ వేస్తే మాత్రం లుక్ కూడా చాలా బాగుంటుంది అమ్మ, డిఫరెంట్గా ఉంటుంది.
దీంట్లో కలర్స్ ఉంటాయి.
ఓకే, అండ్ కలర్స్ చూడొచ్చండి.
ఇవి ఇలా కలర్ మారుతూ ఉంటుంది.
Okay, violet shade, snuff colour. మీకు ఇంకా దేనికైనా సరే బ్లౌజ్ సెల్ఫే వస్తుందండి కాంబినేషన్. మనకి శారీ కలరే బ్లౌజ్ ఇస్తారు. ఇది కూడా బాగుంది చూడండి. ఇంకా వైట్ మీద ఏది వచ్చినా కలర్ బాగుంటుందండి, హైలైట్ అయిపోతుంది.
అలానే వైట్ వేస్తే ఆడాళ్ళు కూడా బాగానే ఉంటారమ్మా.
Yellow colour, green colour.
ఇంతవరకు ఉన్నాయి ఎయిట్ అంటే ఒక Two saris అయిపోయినాయి అమ్మ.
ఎయిట్ అండి ఇవి? Eight matchings.
మనం వీడియో చేస్తుంటేనే కస్టమర్స్ వచ్చారు, తీసుకెళ్ళిపోయారు.
Okay okay five hundred and eighty five rupees.
eighty Five అమ్మ.
Okay, మీకు ఏ శారీస్ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి టిక్ చేయండి. ప్రతి శారీ కూడా మీకు కలర్స్ అన్నీ షేర్ చేస్తున్నాము. క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ అండి.
అవునమ్మా, ఇది లైట్ వెయిట్ కూడా అమ్మ.
ఓకే, light weight ఉంది.
శారీ కూడా light weight, complete light weight. Sari మొత్తం కూడా ఒక వంద గ్రాముల బరువు కూడా ఉండదు.
ఓకే ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుంది. బార్డర్ ఇదే కలర్ వస్తుంది, సేమ్ ఇదే డిజైన్ ఇదే కలర్ వస్తుంది.
okay snuff colour వస్తుంది.
అవును, బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది,
కలర్ కూడా కొత్తగా ఉందండి కాంబినేషన్.
ఇదే బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బోర్డర్లో ఏదైతే డిజైన్ వస్తుందో అదే బ్లౌజ్.
అదే పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. మీకు డిజైన్స్ మారిపోతాయి, చూసుకోవచ్చు.
ఇదంతా బ్రా
ఇంకేదైనా బోర్డర్దే వస్తుందా బ్లౌజ్? ఏదైనా బోర్డరే వస్తుంది.
ఏదైనా బార్డర్దే వస్తుంది, పళ్ళు అదే వస్తుంది, బ్లౌజ్ అదే వస్తుంది.
ఓకే
ఇదంతా కూడా మనం పెట్టేదంతా కూడా బ్రాండెడ్ ఐటమ్ అమ్మ. ఇలా మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తాయి ఏదైనా కానీ.
ఓకే, ఇలా ఉంటుందండి.
ఇగో ఈ శారీ వేసుకుంటే ఇలా ఉంటుంది అవుట్ఫిట్.
ఓకే, లుక్ వైజ్ ఇలా వచ్చేస్తుందండి మీరు డ్రేప్ చేసుకుంటే బాగుంది. మంచి ఫ్యాన్సీ శారీ లాగా ఉంది డిజైన్స్.
ఫ్యాన్సీ, ఇవి కాటన్ శారీస్ కన్నా కూడా ఫ్యాన్సీ లాగా ఉంటాయి. ఫంక్షన్ వేర్కి కూడా వేసుకెళ్ళచ్చు.
ఇది ఇంకో కాంబినేషన్ అండి. ఇవి ప్రైస్ ఎట్లా అండి?
ఇది వచ్చేసి త్రిబుల్ ఫైవ్ అమ్మ.
Triple five.
ఆరు వందల రూపాయలు అమ్మాం మనం ఫస్ట్లో, ఒక్కొక్క బాక్స్ ఇచ్చాడు మనకి.
Okay
ఇప్పుడు అయితే మాత్రం ఎన్ని కావాలన్నా కానీ అందించగలము.
okay five hundred and fifty five rupees అండి.
Triple five fifty five
ఓకే, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయండి? అన్ని బాక్సులు ఇదే డిజైన్ ఉంది, మారుతుందా?
అంటే డిజైన్ మారుతుందమ్మా, మారుతుంది, ఇదే క్వాలిటీ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
Okay okay okay
ఇంకోటి ఏంటంటే మనం పెట్టే ప్రైస్ హోల్సేల్ ప్రైస్ అమ్మ. చాలా మంది కూడా మాకు హోల్సేల్ చేసుకునే వాళ్ళకి ఏంటి మరి రీటైల్ కూడా అదే ఇస్తున్నారు కదా అని చెప్పేసి అని అంటున్నారు. కానీ ఇది హోల్సేల్ వాళ్ళకి ఏ రేట్ అయితే ఇస్తామో రీటైల్ వాళ్ళకి కూడా అదే రేట్ ఇస్తాము.
ఓకే
ఓకేనా?
అండ్ నెక్స్ట్ డిజైన్ అండి.
ఇప్పుడు ఇది ఏరే డిజైన్ అమ్మ, క్రాస్ డిజైన్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఓకే,
ఇదిగో పళ్ళు కూడా పికాక్స్ వస్తాయి, పీకాక్ డిజైన్స్ వస్తాయి.
పీకాక్ డిజైన్.
డిజైన్ కూడా చాలా బాగుంది,
ఓకే, శారీ మొత్తం కూడా మనకి cross leheriya type of design అండి. బోర్డర్ వచ్చి పోచంపల్లి డిజైన్.
చాలా స్మూత్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా,
ఓకే, సాఫ్ట్ ఉందండి ఇది మెటీరియల్.
చాలా సాఫ్ట్గా ఉంది.
మల్మల్ మలై టైపా అండి?
అవునమ్మా, మలై టైప్ వస్తుంది ఇది.
ఓకే, స్నఫ్ కలర్, స్నఫ్ కూడా కాదు, some mixed ash mixed shade. ఇందులో మనకి డార్క్ మ్యాచింగ్స్ ఎక్కువ వచ్చాయండి.
అవునండి,
Bottle same design, borders borders మారుతుంది కదా.
బోర్డర్స్ మారుతాయమ్మా.
ఓకే ఓకే, డిజైన్ మారుతుందండి, మీరు క్లియర్గా చూసుకోండి. బోర్డర్స్ మారుతుంది అండ్
ఇలా బాక్స్ లాగా ఇచ్చాడు, ఇదేమో డైమండ్ షేడ్ ఇచ్చాడు.
క్రాస్ డిజైన్లో కూడా బుటీస్ మారుతున్నాయి.
ఇదిగో బ్లౌజ్ కూడా చూడమ్మా ఎంత బాగుందో, చక్కగా ఉంది.
Okay,
Grey colour.
grey colour and next one black అండి, wine colour and blue. Blue కూడా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లాగా ఇచ్చారు. మరూన్ షేడ్ అండ్ ఇది కూడా చూడండి, గ్లాస్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. టెన్ కలర్స్ వచ్చాయండి ఈ సెట్లో.
టెన్ కలర్స్ అమ్మా.
కాస్ట్ అండి
ఇది వచ్చేసి త్రిబుల్ ఫైవ్ అమ్మా.
ఇది త్రిబుల్ ఫైవ్. Okay,
మనం సిక్స్ హండ్రెడ్ అమ్మింది కూడా త్రిబుల్ ఫైవే పెట్టాము, ఆఫర్ అమ్మ ఇది.
five hundred and fifty five rupees అండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్గా ఉంటుంది. కొంచెం బల్క్గా తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. నార్మల్ రీటైల్ వాళ్ళకి మాత్రం మీకు డిటీడీసీ కానీ మీ దగ్గర ఏ కొరియర్ ఆప్షన్ ఉంటుందో అలా కొరియర్ చేస్తారండి. అండ్ నెక్స్ట్ శారీ అండి, లెవెండర్ కాంబినేషన్. అదే ప్రైస్ రేంజ్ అండి, మారుతుంది.
ఇది అదే ప్రైస్ అమ్మా, five fifteen.
అదే five fifteen five fifty five అండి, సారీ.
అవును,
ఓకే,
ఇది వచ్చేసి శారీ మొత్తం వస్తుందమ్మా.
ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది,
ఓకే, పేస్టల్ కలర్ అండి,
ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ వస్తుంది, శారీ కలరే బ్లౌజ్ వస్తుంది.
శారీ కలరే బ్లౌజ్. ఓకే, పళ్ళు కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇచ్చారు. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చక్కగా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. కలర్ కూడా మంచి colour. Five hundred and fifty five rupees.
ఇలా డిజైన్ మారుతూ ఉంటుందమ్మా.
Okay, boxes pattern మనకి ఇందులో ఫ్లోరల్తో పాటు జామెట్రికల్ డిజైన్ రెండు కూడా మిక్స్ చేశారండి.
అవునమ్మా, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఇలా డిఫరెంట్గా ఇస్తాడు. లైట్ కలర్ ఇచ్చాడు, థిక్ కలర్ ఇచ్చాడు.
ఓకే, డార్క్ వచ్చింది. అవును, మీడియం కలర్స్ ఉన్నాయి, మిక్స్డ్ షేడ్స్ అండి అన్నీ కూడా.
అవును,
ఇది కూడా బ్లూ చూడండి, షేడ్ మిక్సింగ్ ఎలా ఉందో.
ఒకదానికి ఒకటి మించి ఉన్నాయి.
కలర్స్ కూడా అసలు చెప్పడానికి లేదు అలా ఉన్నాయి కాంబినేషన్స్, డిఫరెంట్గా ఉన్నాయి. Okay, five hundred and fifty five rupees అండి.
అవునమ్మా,
ఓకే, అండ్ నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది కాటనేనమ్మా, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే,
ఇది హ్యాండ్లూమ్ లాగా ఉంటుంది, ఫ్యాన్సీగా ఉంటుంది. వేస్తే మాత్రం లుక్.
బెంగాలీ కాటన్ లాగా ఉంది డిజైన్.
అవును, బెంగాలీ కాటన్లో ఈ డిజైన్స్ వచ్చినాయి, మన వీడియో కూడా చేసాము. కానీ ఫ్యాన్సీగా కూడా ఉంటుంది కలర్ వచ్చేసి.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
పళ్ళు. Okay, complete all over design అండి, క్రీపర్ ప్యాటర్న్ అండ్ పళ్ళు కూడా మనకి చక్కగా హెవీగానే ఇచ్చారు.
అవును, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది,
అండ్ దీనికి బ్లౌజ్. ఓకే, సెల్ఫ్ కాంబినేషన్, హ్యాండ్స్కి లీఫ్ డిజైన్ ఇచ్చారు.
వర్క్ లాగా వస్తుంది, కానీ వర్క్ కాదమ్మా, కానీ చాలా బాగుంది.
ఓకే, ఇందులో అన్ని పేస్టల్ మ్యాచింగ్స్ ఏనండి ఈ సెట్.
అవునమ్మా,
టెన్ పీసెస్ బాక్స్ ఏనా ఇది కూడా?
ఇది కూడా టెన్ పీసెస్.
ప్రైస్ అండి?
ఇది వచ్చేసి త్రిబుల్ ఫైవ్ అమ్మా.
త్రిబుల్ ఫైవ్లోనే.
ఇది కూడా సిక్స్ హండ్రెడ్ అమ్మింది, మీకు ఆఫర్ పెడుతున్నాము. ఇది కూడా త్రిబుల్ ఫైవే.
ఓకే. అండ్ డిజైన్స్ కూడా ఇవి మనకి అన్ని పేస్టల్స్ మీద వచ్చాయి.
కానీ ఇలాంటి కలర్స్, ఇలాంటి డిజైన్స్ ఇక్కడ మనం మాత్రమే తెచ్చాము, మార్కెట్లోకి ఇంకా రాలేదు ఈ ప్రింట్లు అయితే మాత్రం.
లేటెస్ట్ ఉన్నాయండి డిజైన్స్ అన్నీ కూడా కొత్తగా ఉన్నాయి.
అవునా, మామూలుగా వేస్తే ఇదిగో ఇది చూడమ్మా, ఇది ఎంత క్లాసీగా ఉందో డిజైన్.
ఇప్పుడు బ్లౌజ్ దీనికి సెల్ఫ్ వస్తుందండి, ఏమి ఇస్తారు?
చూద్దాం, చూపిద్దాం.
సెల్ఫ్.
ఇది
ఓకే, బాగుంది. మీరు ఏదైనా కాంట్రాస్ట్ పేర్ చేసినా కూడా చాలా బాగుంటుందండి.
ఆఫీస్ వేర్గా అయినా కానీ పార్టీ వేర్గా కానీ సూపర్గా ఉంటుంది శారీ మాత్రం.
క్యాట్లాగ్ చూపిద్దామండి ఒకటి.
ఈ శారీ క్యాట్లాగ్ ఇది
ఓకే, ఆల్ ఓవర్ మనకి డిజైన్ వచ్చి పళ్ళు సపరేట్గా ఇచ్చేస్తారు.
సపరేట్ వస్తుంది, సెల్ఫ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ ఇంకా సెల్ఫే వస్తుంది. Five hundred and fifty five రూపీస్కి వస్తుందండి each sari. And next collection అండి, కాటన్ అండి?
కాటన్ అమ్మా, కానీ ఫ్యాన్సీ లుక్ వస్తుంది.
కాటన్ అయినా
ఇది వచ్చేసి light weight, complete light weight అమ్మా.
ఓకే, లుకింగ్ కోటా లాగా ఉందండి బోర్డర్ మాత్రం.
ఇవి కోటా ప్రింట్లేనమ్మా, కోటా ప్రింట్స్.
ప్రింట్స్ అవే కదా? ఓకే, ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఓకే, ఫ్లోరల్ అండి, కంప్లీట్ బోర్డర్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ దీనికి blouse self combination blouse.
ఇదిగోమ్మ, ఇది వచ్చేసి blouse, Blouse వస్తుంది.
ఓకే
ఇవన్నీ కూడా మనం చూపించేవన్నీ కూడా ఒక బాక్సే ఇచ్చాడు మనకి. ఇవన్నీ కోటా ప్రింట్లే, లైట్ wait ఉంటుందమ్మా.
okay
అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే, మీకు బోర్డర్ చూడండి, ఎగ్జాక్ట్లీ ఆ కోటా శారీ మీద ఎట్లా వస్తుందో లైక్ అలానే ఉందండి ప్రింట్. ఇవి రేంజ్ ఎట్లా అండి?
ఇది ఆరు వందల ఐదు రూపాయలమ్మా.
Six hundred and five rupees.
అవునమ్మా, బయట ఎక్కడైనా కానీ ఏడు వందల చిల్లర ఉంది.
Okay,
మన రామకృష్ణ శారీస్లో ఆరు వందల ఐదు రూపాయలే.
ఇంకా వీటన్నిటికీ సెల్ఫ్ ప్రీవియస్ చూపించినట్లుగానే బ్లౌజ్ వస్తుందండి మీకు.
బ్లౌజ్ వస్తుంది.
ఈ కలర్ కూడా బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఇదిగోమ్మ,
ఓకే, సన్న ప్రింట్ వస్తుందండి.
సన్న ప్రింట్ వస్తుంది. అన్ని ఇంగ్లీష్ కలర్ చార్ట్ వస్తుంది.
మ్యాచింగ్స్ కూడా బాగున్నాయి.
లైట్ వెయిట్గా ఉంటుంది. మామూలుగా దూరంగా ఉండి చూస్తే ఇది ఫ్యాన్సీ శారీ అనుకుంటారు.
అవును, డిజైన్ అలానే ఉందండి. ఇంకో colour, eight colours అండి, eight colour chart.
eight colour chart వచ్చిందమ్మా. ఇవి quota ప్రింట్లేనమ్మా.
Okay,
ప్రింట్లు వచ్చేసి అయితే కోటా ప్రింట్లు.
Kota prints వస్తాయి.
అవునమ్మా, five Rupees
Six hundred and five rupees only. And next ఇంకొక డిఫరెంట్ శారీ అండి.
అమ్మ. ఇది కూడా మీనా ప్రింట్లు, క్వాలిటీ మాత్రం మీనా టైప్ వస్తుంది. కానీ ఇది మాత్రం అను అమ్మ, బ్రాండెడ్ ఐటమ్ ఇది.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పాటు.
ఆల్ ఓవర్ శారీ, పళ్ళు. ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా, మీటర్ వస్తుంది బ్లౌజ్.
మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, అండ్ ఇందులో కలర్స్ చూద్దామండి.
ఇదిగోమ్మా, ఇది బ్లాక్ బ్లౌజ్. అంటే కింద బార్డర్ ఏ కలర్ ఇస్తే బ్లౌజ్ అదే కలర్ వస్తుంది.
బోర్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు.
దీనికి ఏంటంటే రెడ్ బ్లాక్ ఇచ్చాడు, అంటే డిజైన్స్ మారుతుంది,
ఓకే ఓకే, బోర్డర్స్ మాత్రం ఆ టూ కలర్సే.
కలర్ మారుతుంది. ఆ టూ కలర్స్.
ఓకే, మీరు చూడండి, ఫస్ట్ చూసిన శారీ బోర్డర్ వేరు, ఈ sari red colour sari border వేరు.
అలా కింద బార్డర్ మారుస్తూ ఉంటారు.
కాకపోతే కాంబినేషన్స్ రిపీట్ చేశారు బోర్డర్ కలర్స్.
అవును, కాంబినేషన్ అంటే రిపీట్ చేశారు.
కానీ చాలా మంది బ్లాక్ కానీ రెడ్ కానీ ఇలా అడుగుతూ ఉంటారండి పర్టికులర్గా అదే కలర్ కావాలి అని.
అవునమ్మా,
ఓకే,
ఇవైతే సిక్సే వచ్చినాయి అమ్మా, సెవెన్ వచ్చినాయి. అవును,
సిక్స్ వచ్చినాయి, సెవెన్. ఓకే, కాస్ట్ అండి?
ఇది వచ్చేసి ఆరు వందల ఐదు రూపాయలమ్మా, same price five rupees.
Same price six hundred and five rupees అండి. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, Mulmul cotton.
ఇది వచ్చేసి మల్మల్ కాటన్ అమ్మ.
Okay
mulmul cotton అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, కానీ ఇదేంటంటే కొంచెం స్టిఫ్ చిప్గా ఉంటుంది, అంటే మెత్తగా ఉంటుంది కాటన్ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
okay, red with blue colour combination, blouse కూడా బాగుందండి సింపుల్గా.
ఇది వచ్చేసి blouse వస్తుందమ్మ, జెర్రీ బార్డర్ వస్తుంది కింద. అంటే కొంతమందికి డౌట్లు వస్తుంటాయి, మన లేడీస్కి చాలా చాలా డౌట్లు వస్తుంటాయి, అది జెర్రీ బార్డర్ కదా వాష్ చేస్తే ముడుచుకుపోతుందని. కానీ లేదండి, ముడుచుకుపోదు, అది అలానే ఉంటుంది.
ఓకే, ఇందులో ఒకసారి కలర్స్ చూద్దాము.
కలర్స్ చూపిస్తాను.
ఇవి ప్రైస్ ఎట్లా అండి? సేమ్ ప్రైస్లోనా మారుతుందా ప్రైస్?
ఇది ఆరు వందల ఐదు రూపాయలేనమ్మా.
Six hundred and five rupees.
అవునమ్మా, ప్రతి దానికి బ్లౌజు బార్డర్ ఒకలానే ఉంటుంది, పళ్ళు పాటు.
Okay, గ్రీన్ కలర్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయండి. బ్లూ,
అమ్మ ఇలా మనం టూ టూ సైడ్ పెడుతున్నాం కదా, ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి పంపిస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది. అలా కాకుండా టూ కలర్స్ టూ సైడ్ ఉన్నాయి టిక్ మార్క్ చేస్తే అది ఏ శారీ అన్నది మళ్ళీ మనం వాళ్ళకి కాల్ చేసి అడగాల్సి వస్తుంది.
మీరు క్లియర్గా కొంచెం క్లియర్గా మార్క్ చేయండి, వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
మార్క్ చేస్తే కొంచెం బాగుంటుంది.
Grey with pink, yellow with blue.
Yellow
Okay, ten colours, six hundred and five rupees అండి ఇవి కూడా.
ten colours five rupees అమ్మ.
అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, జరీ బోర్డర్లోనే వస్తుంది ఇది కూడా, మల్మల్.
ఇది మల్మల్ కాటన్ అమ్మ.
ఓకే
ఇది మామూలుగా మనం మల్మల్ ఎలా పెట్టామో దానికి జెరీ వస్తుంది, డిజైన్ వస్తుంది శారీ మొత్తం.
ఓకే, బోర్డర్ వీవింగ్ అండి.
ఇది అవునమ్మా, పట్టు sari type వస్తుంది.
Okay
ఇది వచ్చేసి పళ్ళు పాటు,
ఓకే, ఆల్ ఓవర్ శారీ కూడా మీకు వీవింగ్ బుటీస్ వచ్చినాయి చూడొచ్చు, గోల్డ్ జరీ తోటి. సాఫ్ట్ ఉంది శారీ, చాలా సాఫ్ట్ ఉందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మ, దీనికి కూడా జెరీ వస్తుంది.
ఓకే, ఇవి ప్రైస్ అండి?
ఇది వచ్చేసి ఆరు వందల ఐదు రూపాయలేనమ్మా, Same price.
సేమ్ ప్రైజా? okay Okay. And ఇందులో డిజైన్స్ చూద్దాము. మీకు ప్రతిదీ కూడా డిజైన్స్ మారిపోతాయండి కాటన్స్లో. బాందిని మనకి ఇందులో అయితే ఎలాంటిది కావాలన్నా ఉంది, చిన్న ప్రింట్ కానీ పెద్ద డిజైన్, బాందిని, ఇంకా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, మీరు డైరెక్ట్ చూసి తీసుకోవచ్చు. సరౌండింగ్ వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వద్దండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, రెడ్ కలర్ బాందిని ప్యాటర్న్తో వస్తుంది. బ్లూ, గ్రీన్, ఇవన్నీ బాందినీలో డిజైన్స్ అండి. ఇది కూడా బాందినీలో వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి బ్రైట్ కలర్ చార్ట్ వచ్చింది. టెన్ పీసెస్ అండి, టెన్ పీసెస్ వస్తుంది.
అవునమ్మా, టెన్ పీస్.
Okay, cost
కానీ క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఇది కూడా ఆరు వందల ఐదు రూపాయలేనమ్మా, five Rupees.
six hundred and five rupees. Okay, ఇలాంటివి మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి.
ఇవి మనం పెట్టిన ఐటమ్ అంతా కూడా బ్రాండెడ్ ఐటమ్ అమ్మ.
హ్మ్.
క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీ వస్తుంది. మీరు వాష్ చేసినా కలర్ పోతుందేమో, షింక్ అవుతుందేమో అని డౌట్ పడుతున్నారు చాలామంది కూడా.
హ్మ్.
అలాంటి డౌట్లు నో ప్రాబ్లం అమ్మ. కానీ ఐదున్నర శారీ ఉంటుందమ్మా.
ఓకే.
బ్లౌజ్ కూడా ఎంత బొద్దుగా ఉన్న వాళ్ళకి కూడా శారీ పన్నా ఇస్తాడు.
హ్మ్.
చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది. లోకల్ కస్టమర్స్ అయితే ఎవరైనా కానీ షాప్కి విజిట్ చేయండి. మీకు అడ్రస్ తెలియకపోతే స్క్రీన్ మీద మన నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, అది నా నెంబరేనమ్మా. మీకు అంతగా అడ్రస్ తెలియకపోతే నేను బయటకు వచ్చి రిసీవ్ చేసుకుంటాను మిమ్మల్ని.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.